ఆనంద్ గారు, మరి ఈనాటి VCK పార్టీ శిక్షణా తరగతులకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు నల్లా సూర్యప్రకాష్ అన్న గారికి, VCK పార్టీ తెలంగాణ అధ్యక్షులు రథసారథి డా. జిలుకర శ్రీనివాస్ అన్న గారికి, అదేవిధంగా బిఎస్ఐ నాయకులు సత్యసార్ గారికి, అదేవిధంగా అన్న పేరు నవీన్ వడ్డే అన్న నవీన్ వడ్డే గారికి, అదేవిధంగా నా తమ్ముడు నల్లా రమేష్ గారికి పేరు పేరున వారికి ధన్యవాదాలు జైభీం తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే సూర్యప్రకాష్ అన్న అన్నారు, యాదృచ్ఛికంగా ముగ్గురం నల్లవాళ్ళం వేదిక మీద ఉన్నామని. అన్న మేము రక్త సంబంధులు కాకపోయినా మాకు బహుజన ఉద్యమము ఫిలాసఫీ మమ్మల్ని అన్నదమ్ములుగా చేసింది. ఇక రమేష్ అయితే నా రక్త బంధువు, నా సొంత తమ్ముడు, సొంత చిన్నాయన కొడుకు. మా నాయన వీనాయన ఇద్దరు అన్నదమ్ములు, మేము మా నాయనలు ఇద్దరే. దాంట్లో రమేష్ మా అందరికంటే చిన్నవాడు. మా కాకాయకు ముగ్గురు కొడుకులు అయితే వీడు మూడోవాడు. ఎందుకంటే మేము పుట్టిన ప్రాంతము లేకపోతే మా కన్నా తల్లిదండ్రుల మా తండ్రుల యొక్క పరిస్థితితో కానీ అనుకోకుండా మా కుటుంబాల నుంచి చాలామంది ఉద్యమ బాటలో వచ్చినాం. నిజంగా నేను చాలా గర్విస్తూ ఉంటాను. ఎందుకంటే పిల్లల్ని ఎట్లా పెంచిన తర్వాత ఏ ఉద్యోగమా, ఎట్లా ఆర్థిక స్థిరపడాలనే ఆలోచన చెప్పే తల్లిదండ్రులే తెలుసు. కానీ సామాజిక ఉద్యమాల వైపు కూడా పిల్లల్ని మలచాలనే ఆలోచనలో మా నాన్న కానీ మా చిన్నాన్న కానీ బాగా ఉండేది. దాని నుంచే మేమందరం కూడా స్ఫూర్తి పొంది ముందుకు రావడం జరిగింది. వారికి నిజంగా ఈ సందర్భంగా వాళ్ళకు పాదాభివందనం తెలియజేస్తున్నా. ఎందుకంటే మా నాన్నతో డిస్కస్ చేసినా, మా కాకాయతో డిస్కస్ చేసినా వాళ్ళ కుటుంబం జాగ్రత్త కోసం ఎంత చక్కగా మాకు చెప్పేవాళ్ళు, మరి సమాజం చక్కగా ఉండడానికి కూడా మన పాత్ర ఎలా ఉండాలి అనేది కూడా చాలా డిస్కషన్ చేసేవాళ్ళు మా ఫాదర్ కానీ మా కాకాయ కానీ. ఇప్పటికి కూడా ఎప్పుడైనా ఊరెళ్తే చాలా విషయాలు మా కాకతో డిస్కస్ చేస్తూ ఉంటాను. అదేవిధంగా ఇట్లా ప్రతి విషయం ఒక కుటుంబం నుంచి మొదలు కావాలి ఒక ఆలోచన, ఒక గ్రామం, ఒక మండలం, ఒక జిల్లా, ఒక రాష్ట్రం, ఒక దేశం, ప్రపంచాన్ని కూడా ప్రభావితం చేసే విధంగా మన మాటలు మన ప్రవర్తన ఉండాలి. దాంట్లో భాగంగానే మరి ఈరోజు VCK పార్టీ మరి తమిళనాడులో మరి లీడర్ గారి యొక్క తిరుమావళవన్ గారి నాయకత్వంలో అక్కడ గొప్ప గొప్ప విజయాలు సాధించి మరి రాజకీయ రంగంలో దళితులు కూడా ఏం సామాన్యులు కాదు, వాళ్ళు కూడా రాజకీయ చతుర్థ చేయగలరు అనేది మరి ఆ రోజు నార్త్లో మాన్యవారు కాన్షీరామ్ గారు చూపిస్తే అదే పటుత్వాన్ని మరి సౌత్కి వచ్చేసరికి తమిళనాడులో మన లీడర్ తిరుమావళవన్ గారు చూపించడం జరిగింది.
అంటే మనుషులు ప్రాంతాలు వేరైనా, రూపాలు వేరైనా, వాళ్ళు పెరిగిన వాతావరణం ఏమైనా ఒక భావజాలం ఎట్లా కలుపుతుంది అనేది ఈరోజు మనకు అర్థమవుతా ఉన్నది. సూర్యప్రకాష్ అన్న గారు మాట్లాడుతూ, ఎందుకంటే అన్నగారు కాన్షీరామ్ గారితో ఎంతో కలిసి దగ్గరగా పనిచేసిన వ్యక్తి. మరి మన లీడర్ తిరుమావళం గారితో మాట్లాడుతుంటే నాకు కాన్షీరామ్ గారితో మాట్లాడుతున్నట్టే ఆయన ఆలోచన విధానానికి చాలా దగ్గరగా ఉందని చెప్పి సూర్యప్రకాష్ గారు అన్నారు, అన్నగారు ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. కాబట్టి అలాంటి భావజాలాన్ని మనం అందరం కూడా ఉండగుచ్చుకొని ముందుకు పోవాలి. ఇంకొకటి ఏంటంటే, ఎప్పుడు కూడా ఆకస్మికంగా వచ్చే మార్పులు, అతి కొద్ది సమయంలోనే అద్భుతాలు క్రియేట్ చేసే సంఘాలు, పార్టీలు, మనుషులను ఎప్పుడు కూడా నమ్మొద్దు. ఎందుకంటే అది పాలపొంగు లాంటిది. పాలపొంగు ఎంతసేపు ఉంటుందో మీకు తెలుసు. నేను ఎప్పుడైనా ఇలాంటి ఒక నిర్మాణాత్మకమైన పని చేసుకుంటూ పోయే నాయకులను నేను చాలా నమ్ముతా. దాంట్లో మరి మన డాక్టర్ జిలుకర శ్రీనివాస్ అన్న గారు నిజంగా 100కి 100 పాలు న్యాయం చేస్తా ఉన్నారు. ఎక్కడ ఆవేశపడట్లేదు, ఎక్కడ ఆతృతపడట్లేదు. తెల్లారేసరికి లేకపోతే సాయంత్రం వరకు ఏదో అద్భుతం జరిగిపోవాలి, నేనేదో గొప్ప నాయకులుగా గుర్తింపు కావాలి, లేకపోతే నాతో ఉండే వాళ్ళు ఏదో గొప్ప గుర్తింపు కావాలని కాదు. ఒక పార్టీ నిర్మాణం, ఒక వ్యవస్థ నిర్మాణం చేయడం అంటే దాని భావజాల వ్యాప్తి చేసుకోవాలి, ఒక గ్రౌండ్ను తయారు చేసుకోవాలి అనే ఆలోచన విధానాన్ని 100కి 100 పాలు పాటిస్తూ ముందుకు పోతున్న జిలుకర శ్రీనివాస్ అన్న గారికి మరియు వాళ్ళ యొక్క కార్యవర్గ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా, పెద్దలారా. ఎందుకనంటే ఇంకొక విషయం ఏంటంటే, మనం ఒక విషయాన్ని ప్రజలకు చెప్పాలన్నా, సమాజంలో తీసుకుపోవాలన్నా, ఆ సమాజం మన వైపు చూడాలన్నా, మనకు మాట విలువ ఇవ్వాలన్నా మనకు జ్ఞానం ఎంత అవసరమో దానికంటే శీలం కూడా అంత గొప్ప అవసరం. ఎందుకంటే శీలం ఉన్న వ్యక్తి ఏ మాట చెప్పినా అద్భుతంగా అయినా మారుతుంది. శీలం లేని వ్యక్తి ఎంత అద్భుత మాట చెప్పినా దాన్ని నమ్మే పరిస్థితి ఉండదు. నాటి బుద్ధుల నుంచి నిన్నటి కాన్షీరామ్ వారి వరకు తీసుకున్న వాళ్ళ యొక్క ఆలోచన విధానానికి, పని విధానానికి, వాళ్ళ యొక్క మాటకి ఆ విలువ పెరిగిందంటే వాళ్ళకున్న జ్ఞానం ఎంతనో వాళ్ళ యొక్క క్యారెక్టర్, ఈ సమాజం పట్ల, వాళ్ళు నమ్ముకున్న సిద్ధాంతం పట్ల ఆ కమిట్మెంట్ కూడా అంత గొప్పగా పనిచేసిందని నేను నమ్ముతాను. ఆ కోవలకు చెందిన వారే మన డాక్టర్ జిలుకర శ్రీనివాస్ అన్న గారు మిత్రులారా, పెద్దలారా. మరి ఈరోజు ఈ శిక్షణా తరగతులు పెట్టి అంటే ఏదో ఒక పార్టీ అనుకున్నాం, ఒక పార్టీ మనం నాయకులమయ్యాం, లేదా ఒక సంఘం అనుకున్నాం, దానికి మనం నాయకత్వం వహిస్తున్నాం, నడుస్తుంటుంది అనేది కాకుండా తనతో ఉండే నాయకత్వాన్ని, తనతో ఉండే కార్యవర్గ సభ్యుల్ని మరియు కార్యకర్తల్ని అందరినీ కూడా వాళ్ళకు సంబంధించిన జ్ఞానాన్ని అందిస్తూ ఎక్కడికక్కడ వాళ్ళని నాయకులుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ముందుకు పోతా ఉన్నారు. నిజంగా మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం వీసీకేకి మంచి భవిష్యత్తు ఉన్నది. ఎందుకు అనంటే తెలంగాణ రాష్ట్రం అంబేద్కర్ ఐడియాలజీ కంటే ముందు, బహుజన ఫిలాసఫీ కంటే ముందు కూడా కమ్యూనిజం ప్రభావం చాలా ఉన్న ప్రాంతం ఇది.
అలాంటి దాంట్లో మళ్ళా బహుజన ఉద్యమాలు రాగానే కూడా అంత స్పీడ్గా అందుకొని మరి ఒక నాయకుడిని, మరి పెద్ద పెద్ద సినిమా నటులే ఈ పార్టీలో చేరుతాము, మాకు టికెట్ కావాలి అని చెప్పేసి జాతీయ స్థాయిలో నాయకత్వం వహించిన ఇతర పార్టీ నాయకులు కానివ్వండి, సినీ ఫీల్డ్లో మరి మెగాస్టార్గా సూపర్ స్టార్లుగా ఎదిగిన నాయకులు కానివ్వండి, సూర్యప్రకాష్ అన్న దగ్గరికి వచ్చి చర్చలు జరపడం జరిగింది. అంత గొప్ప నాయకుడిని కూడా మనకు బహుజనవాదం ఇక్కడ నిలబెట్టింది అని అంటే మన కమ్యూనిజం ఎంత ఇంపార్టెంటో ఈ తెలంగాణలో బహుజనవాదం కూడా మనల్ని అంత గట్టిగా నాయకులుగా తయారు చేయడానికి మరి నిదర్శనమే మన అన్న సూర్యప్రకాష్ అన్న గారు. మిత్రుల పెద్దల, మరి దురదృష్టమో అదృష్టమో ఎవరైనా ఒక బలహీన నాయకుడైతే, అంత చతురస్ర లేకపోతే, అంత నాయకత్వ లక్షణాలు లేకపోతే వాళ్ళని పక్క పెట్టడం జరుగుతుంది. కానీ అన్న నాయకత్వ లక్షణాలు, అన్న యొక్క నాయకత్వ పటిమ, ఆయన దూరదృష్టి, ఆయన ఎత్తుగడలను చూసి దురదృష్టం ఆ పార్టీ అధినాయకురాలు అన్నను పక్కకు పెట్టింది. కానీ మరి అలాంటి ఈ నాయకుడు ఆ రోజు ఉంచినట్లయితే ఎప్పుడూ మనకు తెలంగాణలో బహుజన రాజ్యం వచ్చేది. అంత గొప్ప నాయకుడు మరి సూర్యప్రకాష్ అన్న గారు. ఆ అన్న ఈరోజు మనకు శిక్షణా తరగతులకు వచ్చి మరి విసికే పార్టీ పని విధానం ఎట్లా ఉన్నది, ప్రజెంట్ జరుగుతున్న సమాజంలో జరుగుతున్న పరిస్థితులు ఏంటి, ఇప్పుడున్న పాలకులు ఏ విధమైన ఆలోచన చేస్తూ ఉన్నారు, ఎవరిని ఉద్ధరించడానికి పనిచేస్తూ ఉన్నారు, దళితుల పరిస్థితి ఎట్లా ఉంది, బీసీల పరిస్థితి ఎట్లా ఉన్నది ఈ రాష్ట్రంలో, దానికి మనం ఏ విధంగా ఆలోచన చేయాలి. ఈవెన్ జ్ఞానం పెంచుకోవడమే కాదు, శరీర పటత్వం కూడా మనం ఎట్లా ఉండాలి, శరీర పటుత్వం ఉండడమే కాదు, ఆర్థికంగా ఎలా మనం అభివృద్ధి చెందాలి, ఆర్థికంగా ఎలా నిలదొక్కుకోవాలి. మరి ఈరోజున్న పరిస్థితులలో ఉద్యోగాలు అంత ఈజీగా రావట్లేదు, లేవని కూడా చెప్పుకోవచ్చు. మరి అలాంటిది మనము ఒక వ్యాపార రంగాన్ని ప్రత్యామ్నాయంగా ఎన్నుకోవాలని చెప్పింది. ఇది 100కి 100% వాస్తవం మిత్రులారా. మరి సూర్యప్రకాష్ అన్న గారు పార్టీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు నేను కూడా బీఎస్పీ పార్టీలో చాలా యాక్టివ్గా పనిచేయడం జరిగింది. మరి అన్నగారు ఎప్పుడైతే పార్టీకి వెళ్ళి బయటకు వచ్చారో అప్పుడు కూడా నేనే పార్టీలోకి వెళ్ళి బయటకు వచ్చి మరి ఇంకేం చేయాలి నెక్స్ట్, ఈ బహుజన ఉద్యమాన్ని ఇంతగా ప్రేమించి ఉద్యమం చేస్తే మళ్ళీ అర్ధాంతరంగా ఇట్లా అయిపోయింది కదా అని అనుకున్నప్పుడు సరే మళ్ళా బహుజన ఉద్యమాల, అంబేద్కర్ ఆలోచన విధానం దగ్గర ఉన్న ఉద్యమాల వచ్చే వరకు మనం ఒక వ్యాపార రంగాన్ని ఎన్నుకుందాం. ఎందుకంటే వెళ్ళి ఉద్యోగం చేయలేము, సామాజికంగా తిరిగినాం. ఉద్యోగం అనేది నా దృష్టిలో ఓపెన్ జైలు, ఓపెన్గానే ఉంటాం, కానీ మన మనసు మన మైండ్ అంతా మన అధికారి చెప్పు చేతల్లో ఉంటుంది. కాబట్టి అలాంటి జైల్లోకి నేను పోదలుచుకోలేదు. ఏ చిన్నదైనా నేను వ్యాపారం చేయాలని నిర్ణయం చేసుకుని మరి నేను వ్యాపార రంగంలోకి వచ్చి వ్యాపారం పెట్టి నేను సక్సెస్ అవ్వడమే కాదు, నా ప్రజల్ని కూడా ఈ వ్యాపార రంగం వైపు తీసుకురావాలనే విధానంలో గత 15 సంవత్సరాలుగా అదే కాన్సెప్ట్ మీద నేను పనిచేస్తా ఉన్నా. ఇక మన జిలకర సీనన్న నన్ను చాలా దగ్గరికి వెళ్ళి కూడా ఆ విషయంలో అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు, చాలా సంతోషం అన్న. అందుకనంటే మనం ఒక్కొక్కరం అందరం కలిసి ఒక పని చేయడం కాదు, ఒక్కొక్కరం ఒక్కొక్క మార్గంలో పని చేస్తూ అధికారం దగ్గర, అవకాశాల దగ్గర ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఎదగాలనే సిద్ధాంతాన్ని దాన్ని నేను చాలా నమ్ముతాను. ఇవాళ నేను ఒక రకంగా జ్ఞాన ప్రచార సభ పెట్టి బాబాసాహెబ్ మహనీయుల ఆలోచనలు ప్రచారం చేసుకుంటూ వెళ్ళినా, అదేవిధంగా ఒక వ్యాపార సంఘాన్ని పెట్టి మరి ఆర్థికంగా ఈ జాతిని అభివృద్ధి చేయాలని ఆలోచన ఒకవైపు చేస్తా ఉన్నా, మరి సీనన్న ఒక రాజకీయ పార్టీలో పనిచేస్తూ మరి రాజ్యాధికారం కోసం పనిచేస్తా ఉన్నా, ఇట్లా మన సత్యయ్య సారు మన ఒక సంస్కృతి, బౌద్ధ సంస్కృతిని ముందుకు తీసుకోవాలనే ఆలోచనతో పనిచేస్తా ఉన్నా. ఎవరికి ఏ రంగంలో ఆ రంగంలో మనం కమిట్మెంట్గా పనిచేస్తూ ఇట్లా అవసరమైనప్పుడు అందరం ఇలా వేదిక పంచుకొని మన ఆలోచనలు ఒకరినొకరు మరి ట్రాన్స్ఫర్ చేసుకున్నప్పుడే మనం ఈ సమాజంలో గొప్ప స్థాయికి ఎదగలమని తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఈరోజు తమిళనాడులో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయో పార్టీకి భవిష్యత్తులో మరి మన తెలంగాణలో కూడా అలాంటి పరిస్థితులు రావాలని, ఆ క్రమంలో వీసీకే తెలంగాణలో ప్రయాణం చేస్తున్న క్రమంలో నేను అన్ని విధాలుగా మరి ఈ పార్టీ కానీ సీనన్న కానీ చేదోడు వాదోడుగా ఉంటూ మీతో పాటు నేను కూడా మీ ముందుతో మీలా కండువా కానీ జెండా కానీ పట్టుకోలేను, ఎందుకంటే నా రూట్ వేరే కాబట్టి మీకు ఒక నీడలాగా నేను ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ నాలుగు మాటలు మీతో పంచుకొని మీ నాలుగు మాటలు మీరు శ్రద్ధగా విన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.